అనంతపురం జిల్లాలోని ఓ చిన్న గ్రామం అచ్చంపేట. అక్కడే ఉండేది రామయ్య గారి కుటుంబం. రామయ్య ఓ రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడు. ఆయన భార్య లక్ష్మి ఒక సాంప్రదాయ భారతీయ గృహిణి. వాళ్లకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడైన కుమారుడు సత్యం, చిన్నది కుమార్తె వసంత. సత్యం హైదరాబాద్లో ఉద్యోగం చేసి అక్కడే స్థిరపడ్డాడు. వసంత మాత్రం పెళ్ళయి బెంగళూరుకి వెళ్ళిపోయింది. సత్యం భార్య పేరు అనిత. వాళ్లకు ఇద్దరు పిల్లలు. అమ్మాయి మేఘన, అబ్బాయి వినయ్. ప్రతి వేసవి సెలవుల్లో సత్యం కుటుంబంతో పాటు ఊరికి వచ్చేవాడు. ఆ ఇంటిలో తిరిగి నవ్వులు వినిపించేది. చిన్నారుల అరుపులు, ఇంటి పరిసరాల్లో మేఘన, వినయ్ తిరిగే తీరు, లక్ష్మమ్మ చేసిన అప్పాలు అన్నీ కలిసి ఆ ఇంటికి జీవం తెచ్చేవి. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వేసవి ప్రారంభం. చిన్నారుల పాఠశాలలకు సెలవులు. సత్యం హైదరాబాద్లో తన పనులను కట్టిపెట్టి అనితతో కలిసి పిల్లలు మేఘన, వినయ్లను తీసుకుని ఊరికి బయలుదేరాడు. ట్రైన్ ప్రయాణం పిల్లలకి కొత్త ఆనందం. మేఘన పదవ తరగతి చదువుతుంది. వినయ్ ఎనిమిదవ తరగతి. అచ్చంపేట స్టేషన్ దాటి ఇంటికి చేరేసరికి సాయంత్రం అయ్యింది. ఇంటి ముందు ఎదురుచూస్తూ ఉన్న లక్ష్మమ్మ పిల్లలను కౌగిలించుకుంది. ఎంత పెద్దవాళ్ళయిపోయారు అని కళ్ళు చెమర్చుకుంది. రామయ్య గారు తలపైన చిన్న జుట్టు తడిపేసుకుంటూ వచ్చారు. బాగున్నారా మనవడు, మనవరాలు? పిల్లలు ఇంట్లోకి పరిగెత్తారు. ఆ ఇంటి మట్టి వాసన కూడా ఊపిరిలా తోచింది. అనిత వంటగదిలోకి పరిగెత్తి అత్తగారికి సహాయం చేయడం మొదలుపెట్టింది. సత్యం తండ్రితో సరదా సంభాషణలు మొదలుపెట్టాడు. ఆ ఇంటిలో ప్రతి మూమెంట్ మధురంగా మారింది. అయితే కొద్ది రోజుల్లో ఓ చిన్న కలకలం మొదలైంది. ఒకరోజు రామయ్య గారు సత్యంని పక్కకు పిలిచారు. బాబూ, ఈ ఇంటిని నీ పేరు మీద సగం, మీ చెల్లి పేరు మీద సగం రాసిద్దామనుకుంటున్నా. ఇప్పుడు ఇంటిని విడగొట్టాల్సిన అవసరం ఏముంది? సత్యానికి ఆశ్చర్యంగా అనిపించింది. నాన్నగారు, మీరు బ్రతికున్నంత వరకు వీటి గురించి మాట్లాడకండి. కానీ అదే విషయాన్ని అక్కడ ఉన్న అనిత విన్నప్పుడు ఆమె ముఖంలో విచారం కనిపించింది. ఇల్లు ఇస్తే ఏమవుతుంది? ఈ ఇంట్లో నేను కూడా జీవించాను. అత్తగారు బాగానే ఉంటారు. కానీ ప్రతిసారి చిన్నపాటి విషయాల్లో కూడా నన్ను తప్పుపట్టడం మానలేరు. భార్య అనిత రోజూ ఇల్లు రాపించుకోమని పోరుతోంది. సత్యం మధ్యలో నలిగిపోయాడు. ఒకవైపు తల్లిదండ్రుల ప్రేమ, మరోవైపు భార్య అభిమానం. ఈ మధ్య పుట్టిన భిన్నాభిప్రాయాలు మేఘన, వినయ్ మీద కూడా ప్రభావం చూపించాయి.
వినయ్ అడిగాడు, నాన్నా, మనం మళ్ళీ వచ్చేటప్పటికి ఈ ఇల్లు ఉంటుందా? ఆ ప్రశ్నలో పెద్దవాళ్లకు జవాబు లేని భయం ఉంది. ఒకరోజు సాయంత్రం రామయ్యగారు తూర్పు తలుపు దగ్గర కూర్చొని పుస్తకం చదువుతున్నారు. అంతలో అనిత తన ఫోన్లో బంధువుతో మాట్లాడుతోంది. పక్కనే ఉన్న లక్ష్మమ్మ అనిత మాటల్లోని కొన్ని మాటలు విని బిత్తరపోయింది. ఇక్కడ రోజూ వంట చేసుకొని, పనులు చేసి, ఓ సెలవు లేని జీవితం. మా అమ్మ ఇంట్లో అయినా వారం రోజులు ఉంటే కొంత రిలీఫ్గా ఉంటుంది. లక్ష్మమ్మ మనసులో ఆ మాటలు గుచ్చుకున్నాయి. ఆమెకు అనిత బాధపడుతున్నట్టు తోచింది. కానీ అడగలేక మౌనంగా వెళ్ళి ఆమె గదిలో కూర్చుంది. మరుసటి రోజు ఉదయం వంటింట్లోకి వచ్చిన లక్ష్మమ్మ, పప్పు ఉడకలేదు, కనపడట్లేదా అనింది. అనితకి లక్ష్మమ్మ మాటల్లో తేడాగా, వెటకారంగా తోచింది. పని పనిమనిషికి మేడంలాగా మాట్లాడొద్దు అనిత పొరపాటుగా అనేసింది. మాటామాటా పెరిగింది. లక్ష్మమ్మ నిశ్శబ్దంగా ఉండిపోయింది. రామయ్యగారు అన్నీ విన్నారు. కానీ ఏమీ మాట్లాడలేదు. ఆ మాట రాత్రివేళ సత్యం చెవిలో పడింది. అతడు తల్లి వైపున నిలబడినా, అనిత తనని తప్పుగా అర్థం చేసుకుంటుంది. ఈ వివాదం చిన్నదే అయినా గుండెలో పెద్ద దూరాన్ని వదిలింది. ఈ సమయానికే వసంత, సత్యం చెల్లి, తన ఇద్దరు పిల్లలతో ఊరికి వచ్చింది. ఆమె స్నేహభావంతో ఇంట్లో అడుగుపెట్టి అందరికీ కొత్త ఊపిరి తీసుకువచ్చింది. వసంత తన తల్లి ప్రేమలోనూ, అన్నయ్యతో అనుబంధంలోనూ ఎంతో బలంగా ఉండేది. ఆమె తన బ్యాగ్ నుంచి చిన్న చిన్న బహుమతులు తీసి అందరికీ ఇచ్చింది. పిల్లలకి తన చేతితో బొమ్మలు ఇచ్చింది. కథలు చెప్పడం మొదలుపెట్టింది. ఒకరోజు అనిత ఒక్కతే బయట కూర్చొని ఉన్నప్పుడు వసంత దగ్గరికి వెళ్ళి మెల్లగా అడిగింది, వదినా, అమ్మకు నువ్వంటే ఎంతగానో ఇష్టం. కొంచెం ఓపికగా ఉంటే మనకే మంచిది కదా. అనిత నిశ్శబ్దంగా తలదించుకుంది. అమ్మ నిన్న నువ్వు అన్న మాటలకు బాధపడిపోయారు. కానీ మనం అన్నింటికీ ప్రేమతో స్పందిస్తే ఇంటి గాలి మళ్ళీ మధురంగా మారుతుంది. అనితకి కరెక్ట్ అనిపించింది. ఆమె రాత్రిపూట లక్ష్మమ్మ పక్కకు వెళ్ళి మెల్లగా కౌగిలించుకొని మన్నింపు కోరింది. అత్తగారూ, మీ మాటలు నన్ను బాధపెట్టలేదు. కానీ నా మాటలు మీకు బాధ కల్పి కలిగించాయేమో అనిపిస్తోంది. నిజంగా క్షమించండి. లక్ష్మమ్మ చెమర్చిన కళ్ళతో తన కోడల్ని కౌగిలించుకుంది. ఇంతకాలం నువ్వు మమ్మల్ని నీ అమ్మానాన్నలాగా భావించావు. ఇప్పుడు నిన్ను మా కోడలిలాగా కాక మా కూతురిగా చూస్తా. ఇంట్లో మళ్ళీ శాంతి చేరింది. వేసవి చివరి రోజు. మేఘన, వినయ్ స్కూల్ తిరిగి మొదలవుతుందని సత్యం కుటుంబం తిరిగి హైదరాబాద్కు వెళ్ళే ఏర్పాట్లు చేసింది. ఆ రోజున రామయ్యగారు అందరినీ వాకిట్లో కూర్చోబెట్టి మాట్లాడటం ప్రారంభించారు.
పిల్లలూ, ఈ ఇంట్లో ఎన్నో కాలాలుగా మంచి చెడు జరిగాయి. నేను, మీ అమ్మ పెళ్ళైన మొదటి రోజు నుంచి ఈ ఇంటిని మనం ప్రేమతో కాపాడుకున్నాం. కానీ ఇప్పుడు మనకు బోధపడాల్సిన విషయం ఏంటంటే, ఈ ఇంటి కంటే విలువైనవి మన బంధాలు. అంతటి పెద్ద మనిషి మాటలు వినగానే అందరూ మౌనంగా ఉన్నారు. ఇల్లు మీద హక్కు నీకే కాదు సత్యం, వసంతకూ ఉంది. ఈ ఇంటి హక్కు ఎవరిదన్నదానికన్నా, ఇందులో ప్రేమగా ఎవరు బతుకుతారన్నదే ముఖ్యం. నేను బ్రతికి ఉన్నంత వరకు ఈ ఇల్లు మనందరిది. వసంత తన అన్నయ్య చెయ్యి పట్టుకుంది. మేఘన, వినయ్ నాన్నని గట్టిగా పట్టుకున్నారు. ఆ రాత్రి ఒక అద్భుతమైన విందు జరిగింది. లక్ష్మమ్మ చేసిన ఆవకూర, మిరపకాయ బజ్జీలు, సాంబారుతో ఇంటిల్లిపాదీ భోజనాలు చేశారు. ఇంట్లో నవ్వులు, ప్రేమ, సంబరాలు నిండిపోయాయి. ఊరిని వదిలి తిరిగి వెళ్ళే క్షణం వచ్చింది. సత్యం, అనిత, పిల్లలు వెళ్ళిపోయే సమయంలో లక్ష్మమ్మ మనసులో దిగులు మొదలైంది. ఈ రాత్రి మళ్ళీ ఇల్లు ఖాళీ అవుతుంది. అందరూ వెళ్ళిపోతారు. వసంత తల్లి చెంప మీద ముద్దు పెట్టి, మళ్ళీ వస్తాం అమ్మా, కానీ ఊరు మాకు ఎప్పుడూ గుర్తుకు వస్తూనే ఉంటుంది అంది. ఇలా కాలం గడిచింది. మూడు నెలల తర్వాత రామయ్య గారు చిన్న అస్వస్థతకు గురయ్యారు. ఆసుపత్రిలో రెండు రోజులు ఉండి ఇంటికి వచ్చారు. ఆ సమయంలో సత్యం ఫోన్ చేసి చెప్పాడు. నాన్నా, మేము ఊరికి బదిలీ చేసుకుంటున్నాం. పిల్లల్ని అక్కడి స్కూల్లోనే చేర్పిస్తా. మేం మీతో ఉంటాం ఇక. ఆ మాట విన్న రామయ్య, లక్ష్మమ్మ ఇద్దరూ ఒకరి ముఖాన్ని మరొకరు చూసుకున్నారు. వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన జీవితానికి మళ్ళీ ఓ వెలుగు కనిపించింది. అంతలో వసంత కూడా చెప్పింది, మాకూ ఊర్లోనే ఓ చిన్న స్థలం చూశాం. వేసవి సెలవుల్లో రెగ్యులర్గా వస్తాం. అలా ఆ పాత ఇల్లు, ప్రేమతో నిర్మించిన గోడలు, తలుపులు మళ్ళీ నవ్వుల ఆవరణగా మారింది. రామయ్య గారు మరో సంవత్సరం తర్వాత తన పుట్టినరోజున మనవళ్ళ మధ్య కూర్చొని చెప్పిన చివరి మాటలు ఇవే. నా పేరు రామయ్య. కానీ నన్ను గుర్తుపెట్టుకోవాల్సిన పేరు కాదు. నా భార్య లక్ష్మమ్మ, మా పిల్లలు, మా కోడలు అనిత, నా మనవళ్ళు మేఘన, వినయ్ వీళ్ళే నా జీవితార్థం. నా ఇంటి గోడల కంటే వీళ్ళ ప్రేమే నా ధనం. ఆ రోజు మేఘన తన డైరీలో రాసుకుంది. ఈ ఊరు మా ఊరు కాదు, ఇది మా గుండె. ఇక్కడ ప్రేమ ఉంది, పాఠాలు ఉన్నాయి, మనుషుల మధ్య అనుబంధాలు ఉన్నాయి. అదే నిజమైన జీవితం. కథ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ కథలో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends.